Rapido book చేసి అర్ధగంట అయింది, ఇంకా రాలేదేంటి?
మేడం, రాపిడో బుక్ చేశారా?
నువ్వా?
నువ్వా?
అనుకున్నా, కాలేజ్ డేస్ లో నా వెంట పడుతున్నప్పుడే అనుకున్నా నీ బ్రతికి ఇలాగే తయారవుతుందని.
సర్లే, ఓటీపీ చెప్పు.
0707.
దా వచ్చి బండెక్కు.
డ్రైవర్ ఇక్కడే ఆపు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఎంత అయిందిరా డ్రైవర్?
300 అయింది మేడం.
ఇదిగో 500 క్యాష్, 200 టిప్పుంచుకో.
నిజంగా నువ్వు ధనలక్ష్మి అమ్మా.
ఏ thanks ఏ వైషు.
దేనికి?
బీటెక్ లో లాంగ్ డ్రైవ్ కి వెళ్దామంటే ఎన్నేసి మాట్లాడినావే, ఇప్పుడు చూసావా నాతో 25 కిలోమీటర్ల లాంగ్ డ్రైవ్ ఎలా చేసావో?
కర్మకాలి రాపిడో బుక్ చేసా.
ఎవడు చెప్పాడు నేను ర్యాపిడో డ్రైవర్ నని?
మరి?
Flash back.
దారిలో వస్తుంటే నువ్వు కనిపించావు, చిన్న రాయేసి ర్యాపిడో బుక్ చేసావా అని అడిగాను. నువ్వు చూసుకోకుండా ఓటీపీ చెప్పి నా బండి ఎక్కి ఇక్కడ దాకా నాతో ట్రావెల్ చేసావు.
హలో
మేడం, రాపిడో లొకేషన్ లో ఉన్నాను.
నీతో లాంగ్ డ్రైవ్ కుదిరింది, 300 పెట్రోల్ ఖర్చు మిగిలింది.
నువ్వు సూపర్ రా.
బాయ్.
ఎలాగిచ్చాం?
సామాన్లు బాగుండాలంటే.